బాలు వాళ్ళ నానమ్మ సుశీల గారు ప్రభావతి పని పట్టడానికి సరికొత్త అవతారంలో ఇంట్లోకి దిగింది. మీనా అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇన్ని రోజులు నీతో కలిసి ఉన్నాను కదమ్మమ్మ, మీరు లేకపోతే ఈ ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఊపిరాడినట్టుగా అయిపోయింది అంటే ఎక్కడ ఊపిరాడుతుంది, మీ అత్త అంతలా టార్చర్ పెడుతుంటే మీ అత్త పని పట్టడానికి నేను వచ్చాను అన్నట్టు చెప్తుంది. అయితే బాలు వాళ్ళ నానమ్మ గెటప్, మాట్లాడడము, ప్రవర్తన తీరు మొత్తం చూసి, నువ్వేనా సుశీల డార్లింగ్, ఇదేంటి ఇలా తయారైపోయావు, ఇంగ్లీష్ ఏంటి ఇలా దంచేస్తున్నావు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే ఇక సుశీల గారి గొంతు విని ప్రభావతికి హడలన్నమాట. ఏంటి నా కోడలు ఇప్పుడు దాకా రాలేదు, నేను వచ్చిన విషయం కూడా తెలీదా ఏంటి ఆ మహారాణికి అని అయితే చెప్తూ ఉంటే అత్తయ్య గారు ఇప్పుడైనా వచ్చింది అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. కౌలు డబ్బుల కోసం కాళ్ళ ఎలా పట్టుకున్నావు, ఇప్పుడేంటి అసలు పట్టించుకున్నట్టు మాట్లాడుతున్నావు, అత్తగారు వచ్చారే కాఫీ నీళ్ళు కొంచెం కలిపి ఇద్దామని కూడా లేదా నీకు అంటూ అందరి ముందు చెడమడ వాయించేస్తుంది. ఈ మహాతల్లి ఏంటి ఇప్పుడొచ్చింది, నన్ను ప్రశాంతంగా కూడా ఉండనీదేమో ఈ పెళ్లిలో అన్నట్టు ప్రభావతి భయపడుతూ ఉంటుంది. ప్రభావతి తిక్క కుదర్చడానికే సుశీల గారు హడావిడిగా అయితే బయలుదేరేసి వచ్చేశారు.